దేవుని పరిశుద్ధ ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని పరిశుద్ధ ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలపు సమయంలో దేవుని మాటలు వింటున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ప్రతిదినము ఉదయకాలపు సమయమందు దేవుని మాటల చేత అనేక మంది ఆదరించబడుతూ బలపరచబడుతూ మీరు తెలియచేస్తున్నటువంటి మీ యొక్క కామెంట్స్ని బట్టి, విన్నపాలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. అలాగనే ప్రతిదినము మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు సంఘ బిడ్డల పక్షంగాను అలాగే అనేక మంది దూర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ మరి దేవుడు మీ పట్ల చేస్తూ వచ్చినటువంటి గొప్ప కార్యాలను బట్టి, మరి సాక్ష్యమిస్తున్న విధానాన్ని బట్టి దేవుని ఎంతగానో మేము స్తుతిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఒక మాట ప్రభు మనతో జ్ఞాపకం చేస్తున్న మాటను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అదేంటి అంటే, చాలామంది దేవుడు నన్ను మర్చిపోయాడని, దేవుడు నా పట్ల సహాయం చేయట్లేదని, దేవుడు మమ్మను విడిచిపెట్టాడని బాధపడుతూ ఆలోచిస్తూ అనేక విధాలుగా అనేక రకాలుగా దేవుని గురించి మాట్లాడుతూ ఉంటారు. కానీ మనం నమ్మినటువంటి దేవుడు ఎన్నడూనూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. మన దేవుడు మనలను మర్చిపోయేవాడు కాదు. ఏమని చెబుతున్నంటే, బైబిల్ గ్రంథంలో కీర్తనల గ్రంథం 115వ కీర్తనలోని 12వ వచనంలో దేవుడు భక్తుల ద్వారా మాట్లాడుతూ వచ్చాడు. అంటాడు, ఇశ్రాయేలీయులన్న మాట, యెహోవా మమ్మను మర్చిపోలేదు, యెహోవా మమ్మను ఆశీర్వదించును అని వారు చక్కని సాక్ష్యం ఇచ్చారు కదా. నిజమే, దేవుడు తనను నమ్మినటువంటి పిల్లలను ఎన్నడూనూ కూడా మర్చిపోయే దేవుడు కాదు. ప్రభు బిడ్డలారా, ఇశ్రాయేలీయులను గురించి ఒక్కసారి కొన్ని మాటలు నేను మీతో జ్ఞాపకం చేస్తే, వాళ్ళు దైవజనుడైన మోషే ద్వారా ఐగుప్తులో నుంచి బయలుదేరి కనానుకు రావాల్సిన ప్రయాణంలో వారిని దేవుడు ఎలా నడిపించాడు? ఆహారం మన్నాను కురిపించాడు, పూరేళ్లు కురిపించాడు. అలాగే వారు త్రాగడానికి బండలో నుంచి నీళ్లు తెప్పించాడు. దేవుడు వాళ్లను ఎన్నడూ కూడా మరచిపోలేదు. దేవుడు ఎన్నడూ కూడా వారిని విడిచిపెట్టలేదు. ఇంకా చెప్పాలంటే వారు 40 సంవత్సరాలు ప్రయాణం చేస్తే ఏం జరిగింది?
వాళ్ళు వేసుకున్న బట్టలు పాతికేలు పోలేదని చెప్పి రాశారు. వాళ్ళు 40 సంవత్సరాలు నడిచిన వాళ్ళ కాళ్ళు వాయలేదని చెప్పి రాశారు. చెప్పులు అరిగిపోలేదని చెప్పి రాశారు. ఎంత ఆశ్చర్యకరమైనటువంటి మాటలు ఉన్నాయంటే అవన్నీ చెప్పడానికి సమయం కాదు. కానీ దేవుడు మర్చిపోతే వాళ్ళు అలా ఉండేవాళ్ళు కాదు. 40 సంవత్సరాలు వారు చేసిన ప్రయాణంలో బట్టలు పాతగిలిపోక, చెప్పులు అరిగిపోక, కాలు వాపు రాక దేవుడు వాళ్ళని ఎలా నడిపించాడో మనం చూసాం. అందుకే అంటున్నారు, యెహోవా మమ్మను మరచిపోలేదు, యెహోవా మమ్మను ఆశీర్వదించును అన్నాడు. అలాగే ఉదయకాల సమయంలో దేవుని మాటలు వింటున్న దేవుని పిల్లలైన మీకు కూడా దేవుడు ఏమని హెచ్చరిస్తున్నాడంటే, నువ్వు అనుకుంటున్నావు దేవుడు నన్ను మర్చిపోయాడని అనుకుంటున్నావు, దేవుడు నన్ను విడిచిపెట్టాడు అని అనుకుంటున్నావు, ఈ అనారోగ్యపు స్థితి దేవుడు నన్ను మర్చిపోయాడు అనుకుంటున్నావు, ఈ బలహీనమైన స్థితిని బట్టి దేవుడు నన్ను విడిచిపెట్టాడు అని అనుకుంటున్నావు, ఒకవేళ భూఫల విషయంలో పంటలు పండకపోతున్నావు అనుకుంటున్నా, దేవుడు మా వైపు చోట్లు లేదు, మమ్మల్ని మర్చిపోయాడు, ఆశీర్వదించలేదు అని నువ్వు అనుకుంటున్నావు. లేక గర్భఫల విషయంలో ఆలస్యమై ఇదిగో దేవుడు సంతానం ఆలస్యం చేస్తే దేవుడు మమ్మల్ని చూడలేదు, మమ్మల్ని మర్చిపోయాడు అని నువ్వు అనుకుంటున్నావా? ఈరోజు అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్న చక్కని మాట ఏంటో తెలుసా? ఇదిగో ఏ ఏ స్థితిలో నువ్వు కొట్టుమిట్టులాడుతూ దేవుడే నన్ను మర్చిపోయాడని బాధపడుతున్నావా? అందుకు దేవుడు ఈ రాత్రి చక్కని మాటలు ఏమని మాట్లాడుతూ వచ్చాడంటే, యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు అని ఇశ్రాయేలీయులు మాట్లాడారు. దేవుడేమన్నాడు తెలుసా? తల్లి తన గర్భమును పుట్టిన బిడ్డను మరచునా, వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువనన్నాడు కదా యెషయా గ్రంథములో. కాబట్టి దేవుని పిల్లలారా, దేవుడు తల్లి మరిచిపోయినా తండ్రి విడిచిపెట్టినా దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. దేవుడు మనలను అనాథలుగా విడిచిపెట్టేవాడు కాదు. ఈ ఉదయకాలపు సమయంలో వాగ్దానాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలారా, మన దేవుడు పిలిచినవాడు నమ్మదగినవాడు గనుక ఆరోగ్యమిచ్చి, ఆయుష్కాలం ఇచ్చి, అన్నవస్త్రములనిచ్చి, గాలి నీరు వాతావరణాన్ని దేవుడు మనకు అనుకూలపరిచి ఆశీర్వదిస్తూ ఉంటే, ఒకవేళ ఏదైనా లోటు పాట్లు కలిగినప్పుడు నువ్వు అలాంటి బెంగపడక మనేది పడక ప్రభు నీతో మాట్లాడిన మాటలు ఏంటంటే, నిన్ను ఆశీర్వదించడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆయన మరచిపోతే ఏమైపోతామో తెలియదు.
కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయనను మర్చిపోకుండా ఉండు. దావీదు భక్తుడు అంటాడుగా 103వ కీర్తనలో, ఆయన చేసిన ఉపకారములలో దేని మరొకమన్నాడు గనుక నువ్వు ఆయనను మర్చిపోక, ఆయన చేసిన కార్యాలను మర్చిపోక, ఆయనను నిత్యము కృతజ్ఞత కలిగి స్తుతించే వారముగా మనం ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని ఎన్నటికీ మర్చిపోడు, మనలను ఆశీర్వదిస్తాడు. గనుక ఉదయకాలం సమయంలో ఇటు మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, మీకు వందనాలు. మమ్మను ప్రేమించి ఇచ్చిన ఈ మాటలకై స్తోత్రాలు. తండ్రి, ఇశ్రాయేలీయులు అన్నారు, యెహోవా మమ్మను మర్చిపోలేదు, మమ్మను ఆశీర్వదించునన్నారు గనక ఆశీర్వదించు దేవుడవు నీవు, ప్రేమించే దేవుడవు నీవు. మీ కృపతో జ్ఞాపకం చేసుకుని ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. ఏ కారణాల్లో ఒకవేళ మిమ్మను అలా అనుకోకోకుండా, అనగా వాళ్ళకు కలిగిన కష్టకాలమందు దేవుడు మమ్మను మర్చిపోయాడని వారు తలంచక దేవుడు మాతో ఉన్నాడని ఎంచుకునే భాగ్యం దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. సృష్టికర్త అయిన పరలోకపు తండ్రి ప్రేమయు, రక్షణకర్త అయిన ప్రభు యేసుక్రీస్తు వారి కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు పేరిట శుభాలు, వందనాలు.